అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఇంకే ఈరోజు అయితే కొంచెం ఉదయం లేచి బట్టలన్నీ కూడా ఉతికేసానండి. నేను ఎక్కువ వాషింగ్ మిషన్ అనేది ఎర్లీ మార్నింగ్ వేస్తాను, లేదంటే నైట్ టైం వేస్తాను అనమాట. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తే ఇంట్లో పని అంతా కూడా చేసుకుంటున్నాను. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ అనేది రిపేర్ చేశారు కాబట్టి బాగానే పనిచేస్తుంది. ఇంక ఈ బట్టలన్నీ కూడా ఆరేసేసి స్నానం చేసేసి దేవుడి దగ్గర పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంక ఈ ఇత్తడి పళ్ళెం చూసారు కదా, ఎంత క్యూట్గా ఉందో. ఇది మా అమ్మమ్మకి ఎవరో గిఫ్ట్గా ఇస్తే నేనైతే తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇంకా ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజుకి బట్టలు అయితే తీసుకుందామని మేమైతే కొత్తగా లక్కీ షాపింగ్ మాల్ ఓపెన్ చేశారండి. షాపింగ్ మాల్ ఓపెన్ చేసిన 1 మంత్కి మేమైతే వచ్చామన్నమాట. నాకైతే ఎక్కువ ఈ బట్టలు కొనుక్కోవడం మీద అలాగా పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. పిల్లలకి బర్త్డే కదా, బట్టలు తీసుకుందామని అయితే వచ్చాము. ఇది బడ్జెట్లోనే తీసుకున్నామండి, ఏమీ ఎక్కువగా హెవీగా తీసుకోను అనమాట. ఎందుకంటే పిల్లలు బట్టలు వేసుకునే తక్కువే కదా, వాళ్ళు స్కూల్కి వెళ్తే స్కూల్ యూనిఫామ్స్ ఎక్కువగా వాడాల్సి ఉంటుంది. ఇంకా మాకు రీజనబుల్ ప్రైస్లోనే తీసుకున్నాము. ఇక్కడ అన్నీ కూడా చూసామన్నమాట. ప్రైజెస్ అన్నవి కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని అయితే మరీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. మనకి సెంటర్లో ఉన్నవి ఆఫర్లో ఉన్నాయన్నమాట. 1+1 లేదా 1+2 అలాంటి ఆఫర్ అనమాట ఈ సెంటర్లో ఉన్నవన్నీ. మిగిలినవి కౌంటర్లో ఉన్నవి అయితే మనకి ప్రైజెస్ అనేవి చాలా హైగా ఉన్నాయండి. మనం ఇలా తీసుకోవాలనుకున్నప్పుడు ఇలాగ సెంటర్లో హ్యాంగ్ చేసి ఉంటాయి కదా, అవి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే కొన్ని ఫ్రాక్స్ అయితే చూసాము. అవి నార్మల్గా శారీస్తో స్టిచ్ చేస్తే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయన్నమాట. అవి అయితే నేనే స్టిచ్ చేసుకోవచ్చు కదా అనేసి అవి అయితే ఏమీ తీసుకోలేదన్నమాట. ఒక టైలర్కి అలాగే అనిపిస్తుంది కదా, ఏమన్నా మోడల్ చూస్తే ఈ మోడల్ మనమే స్టిచ్ చేసుకోవచ్చు, ఈ మోడల్ స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇంకా నేనైతే అంత రేట్ పెట్టి అది ఎందుకు అనేసి నేను శారీతో స్టిచ్ చేసినట్టుగా ఉన్నాయి కదా అని అవైతే నేను తీసుకోలేదన్నమాట. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి అవి తీసుకోవాలన్నట్టు ఆలోచించాను. అదే ఎన్ క్లాత్లో ఒక మిడ్డీ అయితే తీసుకున్నాను మా అమ్మాయి కోసం. స్కర్ట్ ఒకటి, టాప్ ఒకటి తీసుకున్నానండి. అలాగే మా అబ్బాయికి పండగ ఉంది కదా అనేసి రెండు టీ షర్ట్స్ అలాగే ఒక ప్యాంట్ అయితే తీసుకున్నాను. చాలా తక్కువ బడ్జెట్లోనే తీసుకున్నామండి. ఇంకా తర్వాత వేరే షాప్కి అయితే వచ్చాము లెహంగా కోసమని. మేము ముందు వెళ్ళిన షాప్లో అయితే కొంచెం హెవీగా చెప్పారనమాట. ఇక్కడైతే కొంచెం కాస్ట్ తక్కువలో ఉంది. ఆల్మోస్ట్ షాపింగ్ మాల్స్ అన్ని కూడా రేట్లు అటు ఇటు ఒకలానే ఉంటాయండి. మనకి చిన్న చిన్న షాప్స్లోనే కొంచెం కాస్ట్స్ అయితే తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ షాపింగ్ మాల్స్లో అయితే కొంచెం రేట్ అయితే ఎక్కువగానే ఉంటుంది. ఇంకా బట్టలు తీసుకుని వచ్చేసి కొంచెం షర్బత్ అయితే తాగేసి ఆ తర్వాత ఇంటికి అయితే వచ్చేసామండి. ఈ రోజు గృహప్రవేశం ఫంక్షన్ ఉందన్నమాట, అక్కడికైతే వెళ్ళాలి.
ఈ హౌసెస్ అన్ని కూడా గవర్నమెంట్ వాళ్ళు కట్టించినవి అనమాట. అందరూ కూడా ఆల్మోస్ట్ గృహప్రవేశాలు అయితే చేసేసుకున్నారు. ఇంకా ఒకరిద్దరు ఉన్నారనమాట, వాళ్ళు కూడా గృహప్రవేశం అయితే చేసేసుకున్నారండి. హౌసెస్ అయితే చాలా బాగున్నాయండి. మాకు కూడా రావాల్సి వచ్చేది, మేము వేరే ఊర్లో ఉన్నప్పుడు అప్లై చేసుకున్నాము. చెప్పాను కదండి, నాకు ఏదన్నా చేతి దాకా వచ్చింది నోటి వరకు అంటారు కదా, ఆ టైప్ లో ఉంటుంది అనమాట. మాకు వచ్చింది అని చెప్పారు, తర్వాత మళ్ళీ రాలేదని చెప్పారు అనమాట. చాలా అయితే చాలా వెయిట్ చేశారండి ఈ హౌస్ కోసం అయితే, రాలేదనమాట. ప్రతి ఒక్కరికి కల అయితే ఉంటుంది కదా సొంత ఇల్లు కట్టుకోవాలని. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అయితే తప్పకుండా ఉండాలండి. మనం తిన్నా తినకపోయినా మన ఇంట్లో మనం అయితే హ్యాపీగా ఉండొచ్చు అనమాట. మన ఇంట్లో, మన సొంత ఇంట్లో గంజి నీళ్ళు తాగినా కానీ చాలా హ్యాపీగా అయితే ఉండొచ్చు అనమాట. నేను ఎవరైనా ఇల్లు అది కట్టుకుని ఏదైనా పని చేసుకున్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే దేవుడు కూడా మనకు అదే విధంగా చూస్తాడనమాట. మనం ఎదుటి వ్యక్తికి ఏదైతే ఇస్తున్నామో అదే మనకి తిరిగి వస్తుంది అంటారు కదా, అలాగే ఆలోచిస్తానండి నేను. ప్రతి ఒక్కరూ కూడా సొంత ఇల్లు అయితే కట్టుకోవాలండి. అలాగే మాకు కూడా త్వరలోనే దేవుడు సొంత ఇల్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా సాయంత్రం వచ్చేసి షాపింగ్ చేసాం కదా, షాపింగ్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత తెచ్చిన బట్టలన్నీ కూడా చూసుకోవాలి కదా. మనం షాపింగ్ లో అక్కడ షాప్ లో చూసిన వేరు, ఇంటికి వచ్చి చూసుకున్నది వేరు కదా. అవి ఎలా ఉంటాయి ఏంటి, వేసుకుంటే ఎలా ఉంటాయని చూసుకుంటారు కదా ప్రతి ఒక్కరు. ఇక్కడ మా పిల్లలు కూడా వాళ్ళ బట్టలు అనేవి చూసుకుంటున్నారు అనమాట. చెప్పాను కదండి, నేను తక్కువ బడ్జెట్ లోనే తీసుకున్నాను బట్టల కోసం, అది కూడా ఎక్కువగా బడ్జెట్ అయితే పెట్టను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.